ఓం శాంతి. పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు హృదయపూర్వకంగా బాబా బాబా అని అంటూ ఉంటే ఖుషీతో రోమాలు నిక్కపొడుచుకుంటాయి. సంతోషంగా ఉంటే మాయాజీతులుగా అవుతారు. ప్రశ్న: పిల్లలకు ఏ ఒక్క విషయంలో కష్టం అనిపిస్తుంది, కానీ సంతోషము మరియు స్మృతులకు అదే ఆధారం. కష్టం అనిపించేదే సంతోషంగా ఉండటానికి, స్మృతి చేయడానికి ఆధారం అవుతుంది. ఏది కష్టం అనిపిస్తుంది? జవాబు: ఆత్మ అభిమానులుగా అవ్వడంలోనే పిల్లలకు శ్రమ అనిపిస్తుంది, కానీ దీని ద్వారానే సంతోష పాదరస మట్టం పైకి ఎక్కుతుంది. మధురమైన బాబా గుర్తుకొస్తారు. మాయ మిమ్మలను దేహాభిమానంలోకి తీసుకువస్తుంది. రుస్తుంతో రుస్తుం అయ్యి యుద్ధం చేస్తుంది. ఇందులో తికమక పడరాదు. బాబా చెప్తూ ఉన్నారు, పిల్లలారా, మాయావి తుఫానులకు భయపడకండి. కేవలం కర్మేంద్రియాలతో ఏ వికర్మ చేయకండి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు, లేక శిక్షణనిస్తూ ఉన్నారు, చదివిస్తూ ఉన్నారు. చదివించే తండ్రి సదా ఆత్మ అభిమానులే అని పిల్లలకు తెలుసు. వారు నిరాకారులు, దేహాన్ని తీసుకోరు, పునర్జన్మలలోకి రారు. పిల్లలైన మీరు కూడా నా సమానంగా స్వయాన్ని ఆత్మగా భావించాలి. నేను పరమపితను. పరమపిత పరమాత్మకు దేహం ఉండదు. వారిని ఆత్మాభిమాని అని కూడా అనరు, ఎందుకంటే వారికి దేహమే లేదు. వారు నిరాకారులు. తండ్రి చెప్తున్నారు, నాకు నా దేహం లేదు, మీకైతే దేహం లభిస్తూ వచ్చింది. ఇప్పుడు నా సమానంగా దేహం నుండి భిన్నమై స్వయాన్ని ఆత్మగా భావించండి. ఒకవేళ విశ్వ యజమానులుగా కావాలి అనుకుంటే ఇతర ఏ కష్టము లేదు. బాబా చెప్తున్నారు, దేహ అభిమానాన్ని వదిలి నా సమానంగా కండి. సదా బుద్ధిలో నేను ఆత్మ అని, నన్ను బాబా చదివిస్తున్నారు అని స్మృతి ఉండాలి. తండ్రి నిరాకారులు కనుక మనల్ని ఎలా చదివిస్తారు? అందుకే బాబా బ్రహ్మ తనువులో వచ్చి చదివిస్తారు. దానికి గుర్తుగా గోముఖాన్ని చూపిస్తారు కదా. కానీ గోముఖము నుండి గంగ వెలువడదు. మాతను కూడా గోమాత అని అంటారు. మీరందరూ గోవులే. ఈ బ్రహ్మ గోవు కాదు, నోటి ద్వారా జ్ఞానం లభిస్తుంది. తండ్రికి గోవు లేదు కదా. ఎద్దుపై సవారీ అయినట్లు శివుడికి చూపిస్తారు నందిపైన.
ఇంకా శివశంకరులు ఒక్కరే అని అనేస్తారు. శివుడు శంకరుడు వేరు వేరు అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. శివుడు సర్వశ్రేష్ఠులు, తర్వాత స్థానం బ్రహ్మ విష్ణు శంకరులది. బ్రహ్మ సూక్ష్మవతనవాసి. పిల్లలైన మీరు విచార సాగర మథనం చేసి బాగా ఆలోచన చేసి పాయింట్లు తీసి అర్థం చేయించాల్సి ఉంటుంది. అంతేకాదు నిర్భయులుగా కూడా అవ్వాలి. పిల్లలైనా మీకు మాత్రమే సంతోషం ఉంది, మేము ఈశ్వరీయ విద్యార్థులము అని, మమ్ములను బాబా చదివిస్తారు అని మీరు అంటారు. భగవాను వాచ్ కూడా ఉంది. ఓ పిల్లలారా, నేను మిమ్ములను రాజాది రాజులుగా చేసేందుకు చదివిస్తాను. భలే ఎక్కడికైనా వెళ్ళండి, సేవా కేంద్రాలకు వెళ్తారు, కానీ మమ్ములను చదివిస్తున్నారు పరమాత్మ అనేది బుద్ధిలో ఉండాలి. మనం ఏదైతే సేవా కేంద్రాలలో వింటామో ఆ మురళిని బాబా నడిపిస్తారు. ఇలా బాబా బాబా అంటూ ఉండండి. ఇది కూడా మీ యాత్ర అవుతుంది, ఆత్మిక యాత్ర. యోగము అనే పదం శోభించదు. మనుషులు అమర్నాథ్ బద్రీనాథ్ యాత్రలకు కాలి నడకన వెళ్తారు. ఇప్పుడు పిల్లలైనా మీరు మీ ఇంటికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ అనంతమైన నాటకం పూర్తి అవుతుంది అని పిల్లలైనా మీకు తెలుసు. మిమ్మల్ని యోగ్యులుగా తయారు చేసి తీసుకెళ్ళటానికి బాబా వచ్చారు. మేము పతితులము అని మీరు స్వయంగా చెప్తారు. పతితులు ముక్తిని పొందలేరు. బాబా చెప్తూ ఉన్నారు, ఓ ఆత్మలారా, మీరు పతితులుగా అయ్యారు. మనుషులు శరీరాన్ని పతితంగా భావించి గంగలో స్నానం చేయటానికి వెళ్తారు. వారు ఆత్మను నిర్లేపిగా భావిస్తారు. తండ్రి చెప్తున్నారు, ముఖ్యమైన విషయం ఆత్మ. పాపాత్మ పుణ్యాత్మ అని అంటారు కదా, ఈ పదాలను బాగా స్మృతి చెయ్యండి. పాపం చేసేది ఆత్మనే, పుణ్యం చేసేది ఆత్మనే. ఆత్మ పాప పుణ్యాలు చేయదు, పాప పుణ్యాలు అంటవు అనేది నిర్లేపి, అది తప్పు మాట. మీరు అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించాలి. మీరే ఉపన్యాసము మొదలైనవి చెయ్యాలి. తండ్రి పల్లె పల్లెకు వీధి వీధికి వెళ్ళలేరు. మీరు ఇంటింటిలో ఈ చిత్రాలు ఉంచుకోండి. ఎనభై నాలుగు జన్మల చక్రం ఎలా తిరుగుతుందో మెట్ల చిత్రంలో చాలా స్పష్టంగా ఉంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, సతో ప్రధానులుగా అవ్వండి, ఇంటికి వెళ్ళాలి. పవిత్రులుగా అవ్వకుంటే ఇంటికి వెళ్ళలేరు. ఈ చింత సదా ఉండాలి. బాబా, మాకు చాలా తుఫాన్లు వస్తున్నాయి, మనస్సులో చాలా చెడు ఆలోచనలు వస్తున్నాయి, ఇంత క్రితం అవి వచ్చేవి కావు అని చాలామంది పిల్లలు వ్రాస్తారు. బాబా చెప్తూ ఉన్నారు, మీరు అలా ఆలోచించకండి. ఇంత క్రితం మీరు యుద్ధ మైదానంలో లేరు. ఇప్పుడు మీరు తండ్రి స్మృతిలో ఉండి మాయను జయించాలి. ఇది క్షణక్షణము స్మృతి చేస్తూ ఉండండి. ఎలాగైతే మాతలు కొంగు ముడి వేసుకుంటారో అలా మీరు కూడా గుర్తుగా ముడి వేసుకోండి. పురుషులైతే నోట్ బుక్లో వ్రాసుకుంటారు. మీ ఈ బ్యాడ్జ్ చాలా మంచి గుర్తు. మీరు రాకుమారులుగా అవుతారు. ఇది బికారుల నుండి రాకుమారులుగా అయ్యే ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. మీరు రాకుమారులుగా ఉండేవారు కదా. శ్రీకృష్ణుడు విశ్వానికి రాకుమారుడిగా ఉండేవాడు. ఇంగ్లాండ్లో రాకుమారుడిని ప్రిన్స్ ఆఫ్ వేల్స్, వేల్స్ రాకుమారుడు అని అంటారు. అవన్నీ హద్దులోని విషయాలు. రాధాకృష్ణులైతే చాలా ప్రసిద్ధమైన వారు. స్వర్గంలో రాకుమార్ రాకుమారీలుగా ఉండేవారు. అందుకే వారిని అందరూ ప్రేమిస్తారు. శ్రీకృష్ణుడిని అయితే చాలా ప్రేమిస్తారు. వాస్తవానికి ఇద్దరినీ ప్రేమించాలి. మొదట రాధను ప్రేమించాల్సి ఉంటుంది. కానీ మగపిల్లలపైన ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఎందుకంటే వారు వారసులుగా అవుతారు. భార్య కూడా భర్తపై ప్రేమ ఉంటుంది. పతియే నీ గురువు ఈశ్వరుడు అని చెప్తూ ఉంటారు. భార్యను గురించి అలా చెప్పరు. సత్యుగంలో మాతలకు మహిమ ఉంటుంది. మొదట లక్ష్మి, తర్వాత నారాయణ. అంబను ఎంత గౌరవిస్తారు. ఆమె బ్రహ్మపుత్రిక. బ్రహ్మకు అంత మహిమ లేదు. బ్రహ్మ మందిరం అజ్మీర్లో ఉంది. అక్కడ మేళాలు మొదలైనవి జరుగుతాయి. అంబ మందిరంలో కూడా మేళా జరుగుతుంది, ఉత్సవం. వాస్తవానికి మేళాలన్నీ మైలపరిచేవే. కానీ మీ ఈ మేళ స్వచ్ఛంగా చేస్తుంది. స్వచ్ఛంగా అయ్యేందుకు మీరు స్వచ్ఛమైన తండ్రిని స్మృతి చెయ్యాలి. నీటి ద్వారా ఏ పాపాలు నాశనం అవ్వవు. గీతలో కూడా భగవాను వాచ మన్మనాభవ అని ఉంది. ఆది మరియు అంతిమంలో ఈ పదం ఉంది, మన్మనాభవ అని. మొట్టమొదట భక్తిని ప్రారంభించింది కూడా మనమే అని పిల్లలకు తెలుసు. ద్వాపరయుగంలో మొదట భక్తి సతో ప్రధానంగా ఉండి తర్వాత సతో రజో తమోగా అవుతుంది. ఇప్పుడు చూడండి, మట్టి రాళ్లను అన్నింటినీ పూజిస్తారు. ఇదంతా అంధశ్రద్ధ, గుడ్డి నమ్మకం. ఈ సమయంలో మీరు సంగం యుగంలో కూర్చొని ఉన్నారు. ఇది తల్లక్రిందులుగా ఉన్న వృక్షం కదా, పైన బీజం బాబా ఉన్నారు. బాబా చెప్తూ ఉన్నారు, ఈ మనుష్య సృష్టికి బీజ రూపమైన రచయితను నేనే. ఇప్పుడు నూతన ప్రపంచాన్ని స్థాపిస్తూ ఉన్న అంటు కడతారు కదా, వృక్షంలోని పాత ఆకులు రాలిపోతాయి, క్రొత్త క్రొత్త ఆకులు చిగురిస్తాయి. ఇప్పుడు బాబా దేవీ దేవత ధర్మాన్ని స్థాపిస్తూ ఉన్నారు. మిక్స్ అయిన ఆకులు చాలా ఉన్నాయి. స్వయాన్ని హిందువులమని చెప్పుకుంటారు. వాస్తవానికి హిందువులు ఆది సనాతన దేవీ దేవత ధర్మానికి చెందినవారు.
హిందుస్థాన్ అసలు పేరు భారతదేశం. అక్కడ దేవతలు నివసించేవారు. ఏ ఇతర దేశం పేరు మారదు. దీని పేరును మార్చేశారు, హిందుస్థాన్ అని అనేస్తారు. బౌద్ధులు మా ధర్మం జపానీ లేక చీనీ అని అనరు. వారు తమ ధర్మాన్ని బౌద్ధ ధర్మం అని చెప్తారు. మీలో ఎవ్వరూ తమను ఆది సనాతన దేవీ దేవతా ధర్మం వారమని చెప్పరు. ఒకవేళ చెప్పినా ఆ ధర్మం ఎప్పుడు ఎలా స్థాపించబడిందో అడగండి. ఇప్పుడు సనాతన ధర్మం సనాతన ధర్మం అంటూ ఉంటారు కదా, వారిని ప్రశ్నించండి, ఏమీ చెప్పలేరు. కల్పం యొక్క ఆయువును కూడా చాలా పొడవుగా వ్రాసేశారు. దీనిని అజ్ఞాన అంధకారం అని అంటారు. ఒకటి తమ ధర్మం గురించి తెలియదు, రెండవది లక్ష్మీనారాయణల రాజ్యమును కూడా చాలా దూరంగా తీసుకెళ్లారు. అందుకే గాఢాంధకారం అని అంటారు. జ్ఞానము అజ్ఞానానికి ఎంత వ్యత్యాసం ఉంది. జ్ఞాన సాగరులు ఒక్క శివబాబాయే. తన నుండి ఒక లోట అంత మాత్రమే ఇస్తారు. కేవలం వారికి ఇంత మాత్రమే వినిపించండి. శివబాబాను స్మృతి చేస్తే వికర్మలు వినాశనం అవుతాయి. ఇలా చెప్పడం దోసిలి నీటితో సమానం. కొందరు గంగలో స్నానమే చేస్తారు, కొందరు కుండ నింపుకొని తీసుకెళ్తారు, కొందరు చిన్న చిన్న చెంబులతో తీసుకెళ్తారు. ప్రతిరోజు ఒక్కొక్క చుక్క నీటిని కుండలో నీటికి కలిపి దానిని జ్ఞాన జలమని భావించి త్రాగుతారు. విదేశాలలో కూడా వైష్ణవులు గంగా జలాన్ని కుండలలో అంటే కలశాలలో నింపుకొని తీసుకెళ్తారు, మళ్ళీ తెప్పించుకుంటూ ఉంటారు. అయితే ఈ నీరంతా కొండల పైనుండే వస్తుంది, పైనుండి కూడా నీళ్ళు పడతాయి. ఈ రోజుల్లో భవనాలు కూడా ఎంత ఎత్తుగా నూరు అంతస్తుల వరకు తయారు చేస్తారు. సత్యుగంలో ఇలా ఉండదు. అక్కడ మీకు చెప్పలేనంత భూమి లభిస్తుంది. ఇక్కడ నివసించేందుకు కూడా స్థలం లేదు. అందుకే ఇన్ని అంతస్తులు కడతారు. అక్కడ ధాన్యం కూడా లెక్కలేనంత పండుతుంది. అమెరికాలో ఎక్కువ ధాన్యం ఉంటే కాల్చేస్తారు. ఇది మృత్యులోకం, అదే అమరలోకం. అర్ధకల్పం మీరు అక్కడ సుఖంగా ఉంటారు. మృత్యువు లోపలకు చొరబడలేదు. దీనిని గురించి ఒక కథ కూడా ఉంది. ఇది అనంతమైన విషయం. అనంతమైన విషయాల నుండి హద్దులోని కథలను కూర్చొని తయారు చేశారు. గురు గ్రంథం, సిక్కుల మత గ్రంథం మొదట ఎంత చిన్నదిగా ఉండేది, ఇప్పుడు ఎంత పెద్దదిగా తయారు చేసేసారు. శివబాబా చిన్న జ్యోతి ఎంత పెద్దగా తయారు చేశారు. తండ్రి ప్రతిమను శివలింగం రూపంలో, బుద్ధుని చిత్రము, పాండవుల చిత్రము చాలా పెద్ద పెద్దవిగా తయారు చేసేసారు. అంత పెద్దగా ఎవ్వరూ ఉండరు. పిల్లలైన మీరు ఈ లక్ష్యం యొక్క చిత్రాన్ని, లక్ష్మీనారాయణల చిత్రాన్ని ఇంటింటిలో ఉంచుకోవాలి. మనము చదువుకొని ఇలా తయారవుతున్నాము. మరి ఏ విషయానికైనా ఎందుకు ఏడవాలి? ఎవరు ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు, దేహ అభిమానంలోకి వచ్చేస్తారు.
పిల్లలైనా మీరు ఆత్మ అభిమానులుగా అవ్వాలి. ఇందులోనే శ్రమ అనిపిస్తుంది. ఆత్మ అభిమానులుగా అయితేనే ఖుషి పాదరసం మట్టం ఎక్కుతుంది. మధురమైన బాబా గుర్తుకొస్తారు. బాబా నుండి మనము స్వర్గ వారసత్వాన్ని తీసుకుంటూ ఉన్నాం. బాబా ఈ భాగ్యశాలి రథంలో వచ్చి మనల్ని చదివిస్తారు. రాత్రింబవళ్ళు బాబా బాబా అంటూ స్మృతి చేస్తూ ఉండండి. మీరు అర్ధకల్పం నుండి ప్రేయస్సులు. భక్తులు భగవంతుడిని స్మృతి చేస్తారు. భక్తులు అనేక మంది ఉన్నారు. జ్ఞానంలో అందరూ ఒక్క తండ్రినే స్మృతి చేస్తారు. వారే సర్వుల తండ్రి. జ్ఞానసాగరుడైన తండ్రి మనల్ని చదివిస్తారు. ఆ సంతోషంలో పిల్లలైన మీ రోమాలు నిక్కబొడుచుకోవాలి. మాయా తుఫానులైతే రాని వస్తాయి. బాబా చెప్తున్నారు, అందరికంటే నేను ముందు ఉన్న కారణంగా మొదట అందరికంటే ఎక్కువ తుఫానులు నాకే వస్తాయి, నా వద్దకు వస్తాయి. అందుకే పిల్లల వద్దకు ఇంకెన్ని వస్తూ ఉండవచ్చు, ఎంతగా తికమక పడుతూ ఉండవచ్చు అర్థం చేసుకుంటాను. అజ్ఞాన కాలంలో ఎప్పుడూ రాని తుఫాన్లు కూడా వస్తాయి. మొదట నాకే రావాలి, లేకుంటే పిల్లలకు నేను ఎలా అర్థం చేయించగలను? బ్రహ్మబాబా ఇలా అంటారు, ఇతడు ఫ్రంట్లో ఉన్నాడు, రుస్తుంతో మాయ కూడా రుస్తుమై పోరాడుతుంది. మల్ల యుద్ధంలో అందరూ ఒకేలా ఉండరు. ప్రథమ, ద్వితీయ, తృతీయ గ్రేడ్లుంటాయి. బాబా వద్దకు అన్నింటికంటే ఎక్కువ తుఫానులు వస్తాయి. అందుకే బాబా ఈ తుఫానులకు భయపడకండి అని చెప్తారు బ్రహ్మబాబా. కేవలం కర్మేంద్రియాలతో ఏ ఆలోచనలు వచ్చినా ఎలాంటివి వచ్చినా కర్మేంద్రియాలతో చేయకండి, అవి వికర్మలు అవుతాయి. కొంతమంది జ్ఞానంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఇలా జరుగుతుంది, జ్ఞానం లేకుంటేనే బాగుండేదేమో అని అంటారు. భక్తి మార్గంలో ఉన్నప్పుడు ఇటువంటి సంకల్పాలే వచ్చేవి కావు అని అంటారు. అరే, ఇది యుద్ధ మైదానం కదా. భార్య మీ ముందు ఉన్న పవిత్ర దృష్టి ఉండాలి. మేము శివబాబా పిల్లలము, పరస్పరం సోదరులమని భావించాలి. తర్వాత ప్రజాపిత బ్రహ్మ సంతానం కనుక సోదరి సోదరులుగా అయ్యాము అని భావిస్తే మరి వికారాలు ఎక్కడి నుండి వస్తాయి? బ్రాహ్మణులు సర్వశ్రేష్ఠులు, వారే తర్వాత దేవతలుగా అవుతారు. కావున మనము సోదరి సోదరులం, ఒకే తండ్రి పిల్లలైన కుమారి కుమారులం. ఒకవేళ కుమార్ కుమారీలు ఇరువురు పవిత్రంగా లేకుంటే జగడాలు అవుతాయి, అబలలపై అత్యాచారాలు జరుగుతాయి. నా భార్య పూతనలాగా సతాయిస్తూ ఉంది అని కొందరు పురుషులు లెటర్స్ కూడా వ్రాస్తారు బాబాకు. చాలా కష్టమైనది. యవ్వనంలో ఉన్న వారికైతే చాలా కష్టం. ఎవరైతే గంధర్వ వివాహం చేసుకొని కలిసి ఉంటారో వారిది చాలా అద్భుతం.
కష్టానికి కారణం కూడా దేహ అభిమానం. ఎవరైతే తమను తాము ఆత్మ అని భావిస్తారో వారికి చాలా ఈజీ అవుతుంది. అలాంటి వారికే చాలా శ్రేష్టమైన పదవి లభిస్తుంది. కానీ ఇటువంటి స్థితిని కూడా ధారణ చేయాలి కదా. జ్ఞానంలో తీక్షణంగా ముందుకు వెళ్ళాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మాయా తుఫానులకు భయపడరాదు, తికమకపడరాదు. కేవలం కర్మేంద్రియాలతో ఏ పాపకర్మ జరగకుండా గమనం ఉంచాలి. జ్ఞానసాగరుడైన తండ్రి మమ్మల్ని చదివిస్తున్నారు అనే ఖుషీలో ఉండాలి. సెకండ్ పాయింట్, సతో ప్రధానంగా అయ్యేందుకు ఆత్మ అభిమానులుగా అయ్యే శ్రమ చేయాలి. జ్ఞానాన్ని విచార సాగర మతనం చేయాలి. స్మృతి యాత్రలో ఉండాలి. వరదానము శుభ చింతన ద్వారా జ్ఞాన సాగరంలో ఇమిడిపోయే అతీంద్రియ సుఖం యొక్క అనుభవీభవ. ఎలాగైతే సాగరంలో ఉండే జీవ జంతువులు సాగరంలో ఇమిడిపోయి ఉంటాయో, వెలుపలికి వచ్చేందుకు ఇష్టపడవో, చేప కూడా నీటి లోపలే ఉంటుందో, సాగరము మరియు నీరే దాని ప్రపంచము. అలా పిల్లలైన మీరు కూడా శుభ చింతన ద్వారా జ్ఞానసాగరుడైన తండ్రిలో సదా ఇమిడి ఉండండి. ఎంతవరకు సాగరంలో మునిగి ఉండే అనుభవం చెయ్యరో అంతవరకు అతీంద్రియ సుఖం యొక్క ఊయలలో ఊగే సదా హర్షితంగా ఉండే అనుభవం చేయలేరు. అందుకు స్వయాన్ని ఏకాంతవాసిగా చేసుకోండి. అనగా సర్వ ఆకర్షణల వైబ్రేషన్ల నుండి అంతర్ముఖులుగా అవ్వండి. స్లోగన్: మీ ముఖాన్ని ఎటువంటి నడుస్తూ తిరుగుతూ ఉన్న మ్యూజియంగా చేసుకోవాలి అంటే దాని ద్వారా బిందువైన తండ్రి కనిపించాలి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోవటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. శరీరం యొక్క బంధనం నుండి భిన్నంగా చేసుకునేందుకు స్వయాన్ని అవతార మూర్తిగా భావించండి. నేను అవతారాన్ని అనే స్మృతిలో ఉండి శరీరం యొక్క ఆధారాన్ని తీసుకొని కర్మ చేయండి. కానీ కర్త పని యొక్క భావం నేను చేస్తున్నాను అనే దాని నుండి భిన్నంగా అయ్యి కర్మ చేయండి. నేను ఆత్మ మస్తకం మధ్యలో కూర్చొని చేయిస్తూ ఉన్నాను.
నేను చేశాను, నేను చేస్తాను, ఈ సంకల్పాలను కూడా బాబాకు సమర్పణం చేసేయండి. అప్పుడు కర్మ బంధనంలో ఇష్టము అయిష్టం ఇలాంటివి ఉండవు, బంధింపబడడం అది. దేహంలో ఉంటున్న విదేహీ స్థితిని అనుభవం చేయగలరు అప్పుడు. ఓం శాంతి.